ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన పప్పు దుర్గా రమేష్ ని కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అభినందించి జాతీయ కమిటీ ప్రమాణ స్వీకార ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దుర్గా రమేష్ మాట్లాడుతూ ప్రమాణ స్వీకార కార్యక్రమం జనవరి 25వ తేదీన కాకినాడ కుళాయి చెరువు ఆవరణలో గల గోదావరి కళాక్షేత్రంలో జరుగుతుందని, ఈ కార్యక్రమానికి 18 చేనేత కులాల వారు, ఆత్మీయులు, మిత్రులు, శ్రేయోభిలాషులు హాజరు కావాల్సిందిగా ఆహ్వానించారు. దేశవ్యాప్తంగా ఉన్న చేనేత కులాల అభివృద్ధికి జాతీయ స్థాయిలో ఫెడరేషన్ అభివృద్ధికి కృషి చేస్తానని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో చేనేతల డిమాండ్ల సాధనకు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బడిగంటి దేవి శేఖర్, ఇమ్మంది చంద్రరావు, గుడిమెట్ల వీర్రాసు, నక్కిన విజయలక్ష్మి, పోతాభక్తుల పవన్ కుమార్, మంచిశెట్టి నటరాజ్, కొల్లి శివనాగేశ్వరరావు తదితరులు హాజరయ్యారు.
సార్, ఎలా పట్టుకోండి సార్.
ఈరోజు ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ చైర్మన్గా మన పప్పు దుర్గా రమేష్ ఈరోజు చైర్మన్గా, ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ చైర్మన్గా ఎన్నికయ్యి ఈరోజు మన కాకినాడలో 25వ తారీఖున ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం తరఫున కూడా ఈరోజు ఏదైతే ఈ రాష్ట్రంలోని వీవర్స్ తరఫున కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి సందర్భంగా తెలియజేస్తున్నాను. దుర్గా రమేష్ బలహీన వర్గాల కోసం, వీవర్స్ కోసం కాదు, బలహీన వర్గాల కోసం ఏ సమస్యలు ఉన్నప్పుడు కూడా ముందుకు వచ్చి ఆ సమస్యను ప్రభుత్వం దృష్టిలో పెట్టి పరిష్కారం చేయాలన్న ఆలోచన ఉన్న వ్యక్తి.
ఈ రోజున అలాంటి వ్యక్తి ఈరోజు వేవర్స్లో కూడా ఫెడరేషన్ చైర్మన్గా రావడం వేవర్స్కే కాదు, ఇటు బలహీన వర్గాలు కూడా న్యాయం చేసే వ్యక్తిగా ఉంటాడని నేను భావిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడిగా నేను ఎన్నికయ్యాను. ఈ ఎన్నికకి సంబంధించి ప్రమాణ స్వీకారం జనవరి 25 కాకినాడ నగరంలో కుళాయి చెరువు ఆవరణలోని గోదావరి కళాక్షేత్రంలో జరగబోతుంది. దీని యొక్క ఆహ్వాన పత్రికను మా ప్రీతమ శాసనసభ్యులు, మా ఆప్తులు వనమాడి వెంకటేశ్వరరావు గారు చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు కాకినాడ నగరంలోనే కాదు, జిల్లాలో ఉన్నటువంటి బలహీన వర్గాలకి, వెనుకబడిన వర్గాలకి ఏ సమస్య వచ్చినా నేనున్నానని చెప్పి ముందు నిలబడే మా అన్నయ్య కొండబాబు గారి చేతుల మీదుగా ఇది ఆవిష్కరించడం మేమందరం కూడా.